అలాంటి విదురుడు వెళుతూ దోవలో ఉద్ధవుణ్ణి చూశాడు ఒక చోట. చూసి ఉద్ధవుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, యా ఉద్ధవా, ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళయింది నిన్ను చూసి? నువ్వు బాగా ఉన్నావా? నువ్వు బాగా ఉండటమే కాదు, మన కృష్ణయ్య ఎలా ఉన్నాడు? ఎందుకని కృష్ణుడికి అనన్యుడైనటువంటి భక్తుడు ఉద్ధవుడు కదా, కాబట్టి కృష్ణుడు బాగున్నాడా, బలరాముడు బాగున్నాడా, సాత్యకి బాగున్నాడా, సాంబుడు బాగున్నాడా? జాంబవతి యొక్క కుమారుడైనటువంటి వాడు సాంబుడు. ఇలాగా వాళ్ళందరి యొక్క విశేషాలు ఇవన్నీ కూడాను చెప్పుకుంటూ, ఫలానా వాడు సాంబుడు ఇట్లాంటి వాడయ్యా, అలాంటి వాడయ్యా, ప్రద్యుమ్నుడు బాగున్నాడా, సాక్షాత్తు మన్మధుడి యొక్క అవతారమే ప్రద్యుమ్నుడు, కుమారస్వామి యొక్క అవతారమే సాంబుడు, ఇలాగా వీళ్ళందరి యొక్క విశేషాలన్నీ చెప్తూ వీళ్ళందరూ బాగున్నారా అని ఒక్కొక్క విషయము అడిగి, తర్వాత మా ధర్మరాజు బాగున్నాడా, వదిలేసి వచ్చాడుగా వాళ్ళందరినీ. అవునా? ఇప్పుడు ఇంటికి దూరంగా ఉన్నప్పటికీ కూడా పాపం పెద్దవాడు కదా, మరి ఆయనకి వాళ్ళ పిల్లల మీద కూడా కొద్దిగా అభిమానం ఉంటుందిగా. మరి అర్జునుడు బాగున్నాడా, భీముడు బాగున్నాడా, ఇలా ఈ విషయాలన్నీ అడిగాడు. అడిగితే పాపం ఉద్ధవుడు చెప్పాడు, ఈ విధంగా స్వామి మా నుంచి దూరం అయిపోయాడయ్యా అని చెప్పి. ఉద్ధవుడికి చిన్నప్పటి నుంచి కూడాను శ్రీకృష్ణ పరమాత్మ అంటే విపరీతమైనటువంటి ప్రేమ. ఎంత ప్రేమ అంటే కృష్ణుడు ఉద్ధవుడు చిన్నపుట్ట ఏమన్నా తిండి పెట్టితే ఆ తిండి కూడా మానేసి కృష్ణుడి గురించి ఎవరన్నా ఒక మాట చెప్తూ ఉంటే గబగబా అక్కడికి పరిగెత్తి వెళ్ళిపోతూ ఉండేవాట. వాళ్ళ అమ్మ వెనకాల పడుతూ ఉండేదిట పాపం కృష్ణుడు ఉద్ధవుడికి. అంత ప్రేమ కలిగినటువంటి వాడు శ్రీకృష్ణుడి మీద. నిరంతరము శ్రీకృష్ణ నామస్మరణ తప్ప మరొకటి లేనటువంటి వాడు ఆయన. బృహస్పతి దగ్గర నీతి శాస్త్రాన్ని అభ్యసించినటువంటి వాడు. అలాంటి మహామేధావి అయినప్పటికీ కూడాను శ్రీకృష్ణుడి మీద అనన్యమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడు ఈయన. ఆయన్ని ఎప్పుడైతే మన విదురుడు వెళ్ళి శ్రీకృష్ణుడి గురించి రెండు మాటలు చెప్పవయ్యా అన్నాడు. చాలరా బాబు, నన్ను గనక కృష్ణుడి గురించి అడిగాడని చెప్పి మొదలెట్టేశాడు ఈయన. శ్రీకృష్ణుడు పుట్టినప్పటి నుంచి ఎన్నెన్ని లీలలు ఆయన చేశాడో అన్ని లీలలు ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు పూసగుచ్చినట్టు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అదొక ఆనందం ఇంకా ఆయనకి. ఎవరన్నా సరే కృష్ణుడి గురించి ఒక్క మాట అడిగితే చాలు ఒళ్ళు గగుర్పొడుస్తుందిట ఆయనకి. కళ్ళల్లో నుంచి ఆనందాశ్రువులు అలా కారిపోతూ ఉంటాయట.
అంతటి పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు ఉద్ధవుడు. అలాంటి ఉద్ధవుడు ఎప్పుడైతే విదురుడు ఈ విధంగా అడిగాడో విపరీతమైనటువంటి భావావేశానికి లోనైపోయి శ్రీకృష్ణుడి యొక్క లీలా విశేషాలన్నీ కూడాను, అంటే బాల్యకాలం నుంచి ఏ విధంగా ఆ గొల్ల పిల్లలతో తిరిగాడు, ఏ విధంగా రుక్మిణీదేవిని వివాహం చేసుకున్నాడు, ఏ విధంగా ఈ రాక్షసులందరినీ సంహరించాడు, ఏ విధంగా గోపికలందరినీ ఉద్ధరించాడు, ఆ నరకాసుర సంహారం చేసినప్పుడు ఏ విధంగా రాజకన్యకలందరినీ కూడాను తనవారిగా చేసుకుని లోకానికి ఒక మహత్తరమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు. మొన్నటి రోజున అనుకున్నాం మనం, శ్రీకృష్ణుడు చేసినటువంటి మహోపకారం అండి, 16,000 మంది గోపికలు 16,000 మంది భార్యలు అని చెప్పి మనం ఏదో కృష్ణుణ్ణి ఒక కామలోలుడిగా భావిస్తున్నాం. కానీ కృష్ణుడు చేసినటువంటి మహాసంఘ సంస్కరణ అది. ఆ రోజుల్లో 16,000 మంది రాజకన్యకల్ని తీసుకొచ్చి చెరలో పెట్టాడు నరకాసురుడు. వాళ్ళందరికీ ఎవరికీ ఇష్టం లేదు. వీళ్ళందరూ బ్రహ్మాండమైనటువంటి సౌందర్యవతులైనటువంటి వీళ్ళందరినీ తీసుకుపోయి దీనిలో పెడితే అలాంటి దుర్మార్గుడైనటువంటి ఆ నరకాసురుడి సంహారం అయిపోయింది. ఇప్పుడు రాజకన్యకలందరినీ వదిలేశారు. కానీ ఎక్కడికని పోతారు వాళ్ళు? ఇన్నాళ్ళు ఒక దుర్మార్గుడి యొక్క చెరలో ఉన్నటువంటి ఆడపిల్లని బయటకు వస్తే సమాజం ఎప్పుడన్నా స్వీకరిస్తుందా ఆమెని? ద్వాపర యుగం, ఏనాడో త్రేతాయుగంలోనే పాపం సీతమ్మనే నానా మాటలు అన్నటువంటి మహా సంస్కారం కలిగినటువంటి ప్రజలం మనం అందరం కూడాను. అలాంటి జనాలు ఈనాడు ఎవడో ఒక దుర్మార్గుడైనటువంటి వాడు, నీచుడైనటువంటి వాడు ఈ ఆడపిల్లలతో ఎన్ని రకాలుగా ఆడుకున్నాడు, వీళ్ళ జీవితాలు ఎట్టా నాశనం చేశాడు, వీళ్ళల్లో ఏమాత్రం శీలం మిగిలిందో అని చెప్పి అందరూ కూడా అనుమానించరండి. పుట్టింటికి పోవటానికి మొహం చెల్లట్లేదు, మెట్టింటికి పోవటానికి ఎవడికి వివాహం కాలేదు అక్కడ, అందరూ కూడాను కన్యలైనటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ ఎత్తుకొని వచ్చాడు. అందరూ శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థించారు, స్వామి మేము ఎక్కడికి పోవాలి, మాకు ఎవరు దిక్కు, ఎవరు మమ్మల్ని ఆదరిస్తారు అన్నాడు. వీళ్ళందరినీ ఉద్ధరించడానికి 16,000 రూపాలు తాను ధరించి 16,000 మందిని ఒకే సమయానికి పరిణయం ఆడినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ. అది స్వామి చేసినటువంటి ఒక మహోపకారం. కానీ ఆయనకేదో కామలోలుడైపోయి ఈ విధమైనటువంటి పని చెయ్యలేదు.
మీకు భారతంలోనే తెలుస్తుంది ఈ విషయం. ఇక్కడ ఘోటక బ్రహ్మచారి ఎవడుంటాడో ఆ ఘోటక బ్రహ్మచారికి ముందుగా అగ్రపూజ చెయ్యాలి అన్నారు రాజసూయ యాగంలో. ఘోటక బ్రహ్మచారి ఎవరయ్యా అనంటే భీష్మ పితామహుడు లేచి శ్రీకృష్ణుని మించినటువంటి ఘోటక బ్రహ్మచారి లేడని చెప్పాడు. మరి నిజంగా కామలోలుడైనటువంటి వాడు, 16,000 మంది భార్యలు కలిగినటువంటి వాడు అయ్యుంటే ఈయన్ని ఆ విధంగా ఘోటక బ్రహ్మచారి అనగలిగే వాళ్ళ ఎవరన్నా? అది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనం, నా స్వామి యొక్క గొప్పతనం అయ్యా అది అని చెప్పి కళ్ళల్లో నుంచి అలా కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి ఉద్ధవుడికి. ఎన్నెన్ని సంఘ సంస్కరణలు ఆయన చేశాడు, ప్రజలందరినీ ఉద్ధరించడానికి ఎన్నెన్ని పనులు చేశాడు నా స్వామి. అలాంటి నా స్వామి దూరం అయిపోయాడే, ఇక నాకు ఎవడు ఈ ప్రపంచంలో దిక్కైనటువంటి వాడు అనని చెప్పి కృష్ణ పరమాత్మ యొక్క ఒక్కొక్క లీలల్ని గురించి గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని పాపం ఈయన దుఃఖపడుతూ ఉన్నాడు. దుఃఖపడుతూ ఉంటే పాపం విదురుడు ఆయన్ని ఓదార్చాడు. ఓదార్చి, అంతగా బాధపడమాకయ్యా, శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడూ మనతోనే ఉంటాడు. మనకి ఏ విధంగా ఆయన మీద భక్తి ఉన్నది, ఆయన మీద భక్తిని ఎలా నిలుపుకోవాలి అని చెప్పి తెలియచేసిందే ఆయన. తత్వం అంటే ఏంటో తెలియచేశాడు. ఆయన చేసిన తత్వబోధ ఏదో అది నువ్వు నాకు తెలియచేయి అని నన్ను అడిగాడు. విదురుడు ఉద్ధవుణ్ణి అడిగాడు. అడిగితే అప్పుడు ఉద్ధవుడు అన్నాడు, అయ్యా, అప్పటికి కొద్దిగా తేరుకున్నాడు. ఎందుకంటే కృష్ణుడు చేసినటువంటి తత్వబోధ అందరికీ పనికొచ్చేటువంటిదే. ఆయనతో ఎంత అభిమానంగా ఉన్నప్పటికీ నిన్నే చెప్పుకున్నా మనం, అర్జునుడు ఏ విధంగా అయితే ఆయన యొక్క చేసిన తత్వబోధ మర్చిపోయి ముందు బాధపడ్డాడు, తర్వాత ఆయన మనస్సు మరలా చిక్కబడింది. అదేవిధంగా ఉద్ధవుడు కూడా ముందు బాధపడ్డాడు, తర్వాత శ్రీకృష్ణుడు చెప్పినటువంటి మాటలన్నీ గుర్తొచ్చి తనల్ని తాను సంభాళించుకొని ఉద్ధవుడితో అన్నాడు, అయ్యా, నేను ఒకానొకప్పుడు మైత్రేయ మహర్షి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చాడు. ఆ సందర్భంలో నేను ఆయన దగ్గరే ఉన్నాను. ఉంటే మైత్రేయ మహర్షిని నాకు చూపుతూ, నన్ను మైత్రేయ మహర్షికి చూపుతూ, ఈ ఉద్ధవుడు చాలా అభిమానం కలిగినటువంటి వాడు, నా మీద విపరీతమైనటువంటి వాత్సల్యం కలిగినటువంటి వాడు అని నా గురించి ఆయనకి తెలియచేశాడు. అలాగనే మైత్రేయ మహర్షి గురించి చెప్తూ, ఇదిగో ఎప్పటికైనా సరే నీకు నిజమైనటువంటి పరమాత్మ తత్వాన్ని గురించి తెలుసుకోవాలి అని అంటే ఈ మైత్రేయ మహర్షి దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు తత్వబోధ చేస్తాడు అని చెప్పి తెలియచేశాడు ఆయన. కాబట్టి నీకు ఈ తత్వబోధ అంటే తత్వాన్ని గురించి, పరమాత్మ తత్వాన్ని గురించి తెలుసుకోవాలి అనేటువంటి కోరిక కనుక ఉంటే మైత్రేయ మహర్షి దగ్గరికి వెళ్ళవయ్యా నువ్వు అని చెప్పి చెప్పాడు. అలా చెప్తూ మా స్వామి తాను ఈ దైహికమైనటువంటి ఈ శరీరాన్ని వదిలి అంతర్ధానమైపోయేటువంటి సమయంలో నువ్వు ఒక మహా ధర్మాత్ముడైనటువంటి విదురుడితో కలుస్తావని చెప్పి, ఆ విదురుడితోటి కూర్చొని నువ్వు పరమాత్మ యొక్క సౌలభ్య సౌశీల్యాది గుణాలన్నింటినీ కూడా చర్చించుకోమని చెప్పి, మహాధర్మాత్ముడైనటువంటి వాడు విదురుడు అని చెప్పి ఆనాడు నాకు చెప్పాడు ఆయన. అలాంటి నువ్వు రావటం నాకు చాలా ఆనందము అని చెప్పి అన్నారు. ఇక ఇద్దరూ కూడాను విష్ణు భక్తులైనటువంటి వాళ్ళు, శ్రీకృష్ణుడి మీద అనన్యమైనటువంటి భక్తి కలిగినటువంటి వాళ్ళు ఇద్దరూ కూడాను. అందుకని ఎవ్వరూ కూడాను ఒక్కరవ్వ కూడా వెనక్కి తగ్గట్లేదు. పాపం కృష్ణ పరమాత్మ గురించి చెప్పుకున్నారు చెప్పుకున్నారు చెప్పుకున్నారు. అయ్యా స్వామి ఇంక నేను వస్తాను అని చెప్పి ఈయన బయలుదేరాడు. ఎప్పుడైతే ఈయన బయలుదేరాడో ఉద్ధవుడు మరలా అక్కడ తన ప్రాణత్యాగం చేసి శ్రీకృష్ణ పరమాత్మతో కలిసిపోయాడు.